boti మంచిగా వండు.
ఏంది అట్లా అంటే చంపేయాలా బోటిని?
Dialogue.
Hi friends, welcome to Ammusvlog. బోటీని ఈజీగా అండ్ క్లీన్గా స్మెల్ లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో ఇక్కడ మేము చూపిస్తున్నాం అనమాట. అండ్ మా హస్బెండ్ క్లీన్ చేస్తున్నారు. అండ్ boti అంటే చాలామందికి ఇష్టం ఉండదు, స్మెల్ వస్తుంది బ్యాడ్గా అది ఇది అని అంటారు. స్మెల్ వచ్చేది cleaning సరిగ్గా లేకపోతే స్మెల్ వస్తుందన్నమాట. ఇది బొంత అంటారనమాట. ఈ బొంతని హాట్ వాటర్, చాలా హీట్ వాటర్లో బొంత వేసేయాలి. వేసాక ఇలాగా మనకి తోలు ఇలాగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఈజీగా మంచిగా పైన తోలు ఉంది కదా, అది ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. అండ్ మనం దీన్ని స్పూన్ హెల్ప్ ద్వారా కూడా మనం రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ మేకనైతేనే బాగుంటుంది, గొర్రె బాగోదు నాన్ వెజ్లోకి. చాలామంది గొర్రెని కూడా ప్రిఫర్ చేస్తారు, మేము అది ప్రిఫర్ చేయము. అండ్ పేగులు మెయిన్ వచ్చి పేగులు అనమాట. పేగులు ఎంత క్లీన్ చేసుకుంటే అంత మంచిది, లేకపోతే స్మెల్ చాలా బ్యాడ్గా వస్తుందన్నమాట. చూసారు కదా, మా హస్బెండ్ దాంట్లో వాటర్ పోసి రిమూవ్ చేస్తున్నారు. ఒకసారి చూడొచ్చు మీరు కూడా. వాటర్ పోసి అటు ఇటు అని క్లీన్గా ఇలా రిమూవ్ చేస్తున్నారు అనమాట. ఒక ఇది ఒక ప్రాసెస్ అయితే, ఇంకో ప్రాసెస్ ఏముంటుందంటే స్టిక్స్ ఉంటాయి కదా, ఇనుపుల్లలు అంటారు. ఆ స్టిక్స్ని వాటి లోపల వేసి ఇలా లోపలికి పెట్టి తిరగ వేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. చూడండి మా హస్బెండ్ ఎలా చేస్తున్నారు, చూసారు కదా, మొత్తం దాని లోపల ఉన్నదంతా బయటికి వచ్చేస్తుంది. బద్ధకంగా ఉండి అలా క్లీన్ చేసుకోకపోతే స్మెల్ అయితే అసలు చాలా దారుణంగా వస్తుందన్నమాట. అంతే, ఇలా క్లీన్ చేసుకున్నాకలా మంచిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కొన్ని మరీ అంత చిన్న పీసెస్ కాదు, మిడిల్లో కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అండ్ కర్రీ వండేటప్పుడు కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. Thanks for watching. Do subscribe.